హైదరాబాద్ పరిసర ప్రాంతాలను చిరుత భయం వెంటాడుతోంది. మొన్నటి వరకు చుట్టుపక్కల ప్రాంతాల్లో కనిపించిన చిరుత ఇప్పుడు నేరుగా గోల్కొండ పోలీస్ లిమిట్లో ఉన్న ఇబ్రహీంబాగ్లో కనిపించింది. చిరుతపులి రోడ్డు దాటుతున్న వీడియో రాత్రి సీసీ కెమెరాలో రికార్డయింది. దీంతో ఒక్కసారిగా ఆ ప్రాంతం మొత్తం భయం గుప్పిట్లోకి వెళ్లిపోయింది. క్షణాల్లో మనుషుల మీద అటాక్ చేయగలిగే చిరుత ఎప్పుడు ఎట్నుంచి వస్తుందోనని భయంతో వణికిపోతున్నారు అక్కడి ప్రజలు. వారం క్రితం గ్రే హౌండ్స్ అటవీ ప్రాంతంలో చిరుతపులిని చూశారు పోలీస్ సిబ్బంది. EIPL river edge Vilas పక్కన కొండపై చిరుతను చూశారు విల్లా యజమాని. తన ఫోన్తో చిరుతను ఫోటో తీశారు. దీంతో అది వైరల్గా మారింది. వెంటనే అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించడంతో రోజంతా చిరుత కోసం గాలించారు. చిరుతపులి జాడ దొరకకపోవడంతో ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. మేకలను ఎరగా వేసి 4 బోన్లు, 8 ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేశారు. ఈ పరిణామాల క్రమంలో రాత్రి వేళల్లో గండిపేట, మంచిరేవుల ప్రాంతంలో ఒంటరిగా తిరగొద్దని అధికారులు హెచ్చరిక జారీ చేశారు. మరోవైపు ఈ చిరుత జనావాసాల్లో తిరుగుతుండడంతో రాత్రిపూట ప్రజలు బయటికి రావద్దని హెచ్చరికలు జారీ చేశారు. ఇదొక్కటే కాదు, ఈ నెల 11న బాలాపూర్లోని డిఆర్డీఓకు చెందిన రీసెర్చ్ సెంటర్ ఇమారత్ ప్రాంగణంలో 2 చిరుత పులుల సంచారం తీవ్ర కలకలం రేపింది. ఓ కుక్క అనుమానాస్పదంగా చనిపోయి కనిపించడంతో చిరుతపులులు ఉన్నాయనే అనుమానాలు మరింత బలపడ్డాయి. అప్రమత్తమైన డిఫెన్స్ అధికారులు, అటవీశాఖ అధికారులు సమాచారం అందించారు. రంగంలోకి దిగిన ఫారెస్ట్ ఆఫీసర్స్ రీసెర్చ్ సెంటర్ ఇమారాత్లో చిరుత పాదముద్రలు గుర్తించారు. 2 చిరుత పులులు సంచరిస్తున్నాయని ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దీనిపై డిఫెన్స్ లాబొరేటరీ స్కూల్ ప్రిన్సిపల్ ఓ note కూడా విడుదల చేశారు. ఏదో మారుమూల ప్రాంతాల్లో కాదు, సిటీ సమీప ప్రాంతాలకు చిరుతలు ఎంట్రీ ఇవ్వడంతో శివారు ప్రాంత ప్రజలు హడలిపోతున్నారు. అయితే హైదరాబాద్ శివారు ప్రాంతాల్లోకి వన్యప్రాణులు ప్రవేశించడం ఇదే మొదటిసారి కాదు. గత కొన్నేళ్లుగా హైదరాబాద్ శివారు ప్రాంతాల్లో, ముఖ్యంగా అటవీ ప్రాంతాలకు ఆనుకొని ఉన్న నివాస పారిశ్రామిక ప్రాంతాల్లో వన్యప్రాణుల సంచారం పెరుగుతోంది. ఆహారం, నీటి అన్వేషణలో మానవ నివాస ప్రాంతాల్లోకి ప్రవేశిస్తున్నాయి.